Hello friends, price action Telugu channel మిత్రులందరికీ స్వాగతం. ప్రీవియస్గా స్టాక్ మోజోలో మనం ఈ మూడు కూడా డిస్కస్ చేసుకున్నాం. ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఎక్కడ ఉంటుంది, ఎలా చూడాలి, స్ట్రాటజీ బిల్డర్. దాని తర్వాత చాలామంది మిత్రులు స్ట్రాటజీ బిల్డర్ మీద వీడియోస్ అడుగుతున్నారు. డెఫినెట్గా నేను అప్డేట్ అయితే చేస్తాను. పుట్ కాల్ డిఫరెన్స్ అనేది కూడా చూసాం. బట్ ఈరోజు మనం మార్కెట్ మూవర్స్ గురించి చూద్దాం. ఓకే, ఇది వన్ ఆఫ్ the tool అనమాట. అయితే దీని మీద నేను క్లిక్ చేశాను. ఫస్ట్ స్టాక్ మోజో అనే వెబ్సైట్ మీద క్లిక్ చేయగానే మనకి ఇలా డిఫాల్ట్గా రావడం జరుగుతుంది. మార్కెట్ మూవర్స్ అనే దాని మీద క్లిక్ చేశాను నేను. సో ఫ్రెండ్స్, ఇక్కడ బేసికల్గా long, short, short covering, long unwinding, neutral ఇట్లా చూపిస్తున్నాయి కదా. సో ఇదేంటంటే based on the price and open interest interpretation ప్రకారం ఈ యొక్క లాంగ్ బిల్డప్ జరుగుతుందా స్టాక్లో, షార్ట్ బిల్డప్, షార్ట్ కవరింగ్, లాంగ్ అన్వైండింగ్ అనేది అఫ్కోర్స్ న్యూట్రల్ అనేది చెప్పడం జరుగుతుంది. అండ్ ఇక్కడ డిఫాల్ట్గా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏవైతే స్టాక్స్ ఉన్నాయో అవన్నీ కూడా రావడం జరుగుతుంది. సో ఒక్కొక్క దాంట్లో ఏమేమి బిల్డప్ జరుగుతుంది అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ LTF తీసుకున్నాం అనుకోండి ఈ స్టాకు. సో దీంట్లో పైన చూడండి, సింబల్ ఉంది, ప్రైస్ ఉంది, price change, open interest, open interest change, buildup అని ఉంది. సో బిల్డప్లో మనం చూస్తే లాంగ్ బిల్డప్ అనేది చూపిస్తుంది. ఓకే, సో ఈ స్టాక్లో లాంగ్ బిల్డప్ అనేది జరుగుతుంది. ఇక BSE Angel వన్లో వచ్చేసరికి షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. సో నేను లాంగ్ బిల్డప్ అంటే ఏంటి, షార్ట్ కవరింగ్ అంటే ఏంటి, షార్ట్ బిల్డప్ ఇవన్నీ కూడా ఒక వీడియోలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి చూడకపోతే ఆ వీడియో అనేది చూడండి, ఎందుకంటే మీకు చాలా క్లారిటీ వస్తుంది. ఇక ఈ పర్టికులర్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో కెఫిన్ టెక్ కానీ, ఐడియా, LIC ఇవన్నిట్లో కూడా లాంగ్ బిల్డప్ అనేది చూపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏ ఎక్స్పైరీ మనం చూడాలనుకుంటున్నాం అనేది సెట్ చేసుకోవచ్చు. జనరల్గా ఏంటంటే డిఫాల్ట్ నియర్ ఎక్స్పైరీ మంత్ ఏవైతే కాంట్రాక్ట్స్ ఉంటాయో అవి ఉంటుంది. లేదు నేను నెక్స్ట్ మంత్ ఎలా ఉన్నాయి అనేది చూడాలనుకుంటున్నానంటే దాన్ని కూడా సెలెక్ట్ చేసుకునే ఫెసిబిలిటీ ఉంది మనకి. ప్రస్తుతానికి డిఫాల్ట్ అనేది నియర్ మంత్ ఎక్స్పైరీ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏవైతే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ స్టాక్స్ ఉన్నాయో అవన్నీ కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. లేదు ఓన్లీ నేను నిఫ్టీకి సంబంధించిన స్టాక్స్ మాత్రమే ట్రాక్ చేయాలనుకుంటున్నాను, లేకపోతే బ్యాంక్ నిఫ్టీకి సంబంధించిన స్టాక్స్ మాత్రమే ట్రాక్ చేయాలనుకుంటున్నాను అంటే వాటిలో long buildup, short covering, short buildup ఇవన్నీ కూడా నేను ట్రాక్ చేయాలనుకుంటున్నాను అంటే అలా కూడా మనం ఇక్కడ ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి డిఫాల్ట్గా ఆల్ సెలెక్ట్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ బిల్డప్ అని ఉంది చూడండి. దీని మీదకి వెళ్ళిన తర్వాత లాంగ్ అని చూపిస్తుంది, shorts, short covering, long unwinding, neutral అని చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మొత్తం కాకుండా నేను ఓన్లీ లాంగ్ బిల్డప్ ఏ ఏ కంపెనీల్లో జరుగుతుంది చూడాలనుకుంటున్నానంటే ఇక్కడ లాంగ్ బిల్డప్ అనేది సెలెక్ట్ చేస్తే సో లాంగ్ బిల్డప్ దేదే కంపెనీలో జరుగుతుంది అనేది ఇక్కడ అప్డేట్ ఇచ్చాయి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే based on the price open interest ప్రకారం ఈ అప్డేట్ అనేది జరుగుతుంది. ఇక లేదు నేను ఓన్లీ షార్ట్ బిల్డప్ జరుగుతున్న కంపెనీలు కావాలనుకుంటున్నాను అంటే కూడా షార్ట్ బిల్డప్ దేంట్లో జరుగుతుంది అనేది చూడొచ్చు, షార్ట్ కవరింగ్ దేంట్లో జరుగుతుంది, దాని తర్వాత లాంగ్ అన్వైండింగ్ అంటే ఎవరైతే లాంగ్ తీసుకుని ప్రస్తుతానికి ఎగ్జిట్ అవుతున్నారో అటువంటి స్టాక్స్ అనేది కూడా ఇక్కడ చూడొచ్చు. అది కాక నెక్స్ట్ ఇక్కడ రైట్ సైడ్ టేబుల్ అని ఉంది కదా, ఈ టేబుల్ వ్యూ కాకుండా హీట్ మ్యాప్ వ్యూ వర్షన్ కూడా మనం చూసుకోవచ్చు అనమాట. ఇక ఒకవేళ మీరు లాంగ్ సైడ్ పొజిషన్స్ తీసుకోవాలనుకుంటున్నారనుకోండి, ఫస్ట్ మీరు లాంగ్ బిల్డప్ దేంట్లో జరుగుతుందనేది చూసుకొని దాని తర్వాత based on other indicators like support దగ్గర ఉంది, లేకపోతే బ్రేక్అవుట్ జరుగుతుంది, లేకపోతే మూవింగ్ యావరేజ్ క్రాస్ ఓవర్ కానీ whatever it may be ఆ కండిషన్స్ అనేది యాడ్ ఆన్ చేసుకొని ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్లో లాంగ్ సైడ్ ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. అంటే ఎవరైతే షార్ట్స్ ప్లాన్ చేయాలనుకుంటున్నారో ఓకే, అటువంటప్పుడు ఈ షార్ట్ బిల్డప్ దేంట్లో జరుగుతుంది అనేది గమనించి అదర్ అనాలిసిస్ అనేది చేసుకొని ఈ ట్రేడ్ ప్లాన్ అనేది చేసుకుంటే మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఒకవేళ మీరు యాక్టివ్గా ట్రేడ్ చేస్తున్నట్టయితే మీ యొక్క బ్రోకర్ అనేది కనెక్ట్ చేసుకోండి. ఎందుకంటే లైవ్లో మనకి చాలా రిలయబుల్ ఇన్ఫర్మేషన్ అనేది బ్రోకర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది చాలా హెల్ప్ అవుతుంది. ప్రాబ్లం ఏంటంటే ఇన్ ఫ్యూచర్ ఏంటంటే స్టాక్ మోజో I hope ఏంటంటే ఇక్కడ డైరెక్ట్గా స్ట్రాటజీని ఎగ్జిక్యూట్ చేసే విధంగా కూడా వాళ్ళు అయితే ప్లాన్ చేస్తున్నారు అనేది నాకు అప్డేట్ ఉంది. ఒకవేళ మీకు ధన్ అకౌంట్ అనేది లేదనుకోండి, కింద లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ ద్వారా మీరు ఫ్రీ డిమ్యాట్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకొని ఇక్కడ యాడ్ అయితే చేయండి. ఓకే, సో that ఏంటంటే ఈ డేటా అనేది చాలా రిలయబుల్గా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అండ్ మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారనుకోండి, కంటెంట్ అనేది గమనించండి. ఎందుకంటే టెక్నికల్ ట్రేడర్స్కి కావాల్సినంత ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ ప్రొవైడ్ చేస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో నచ్చిందనుకోండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.